హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు ఫుల్ డే వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం లేవంగానే వంటల హడావిడి కదండి. అంటే చిన్నుకి బాక్స్ పెట్టాలి కదా, ఇంకా lunch box అని చెప్పి నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఈరోజు. దీంట్లో నేను ఆనియన్, క్యాబేజీ, అలాగే పచ్చిమిర్చి ఒకటే వాడానండి. ఇంకా మనకు కావాలంటే క్యాప్సికమ్ కానీ క్యారెట్ ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. ఆల్రెడీ రైస్ కూడా చేసి పెట్టేశాను. ఇది ఎక్కువగా స్పైసీగా ఉండదు, చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినేసేయచ్చు, ఇంట్లో చేసుకున్నది కాబట్టి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా. ఇక బాక్స్ రెడీ అయిపోయిన తర్వాత రోజు టిఫిన్కి ఇడ్లీ దోశ అని ఇబ్బంది పడుతున్నారని ఈరోజు అయితే గుంత పొంగడాలు వేసాను అనమాట. ఈ గుంత పొంగడాలకు కూడా పిండి ఏం సపరేట్ లేదండి. దోశల పిండిలోనే మనం కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే క్యారెట్ తురుము అలాంటివి ఏమైనా ఉంటే వెజిటబుల్స్ తురిమేసి వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి వేసాను అనమాట. ఇవైతే చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదని ఇవి చేశాను. దాంతోపాటుగా పల్లీల చట్నీ చేశానండి. ఇంకా అత్తయ్యకి ఏం పల్లీల చట్నీ తినకూడదు కదా అని చెప్పి టమాటా చట్నీ చేసి పెట్టాను. ఆ చట్నీతో ఇక సర్వ్ చేసేసుకోవడమే. మార్నింగ్ టిఫిన్ అంతా హడావిడైతే అయిపోయిందండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయిన తర్వాత మరి పూజకు పువ్వులు అయితే కోయాలి కదా. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఇంకా పువ్వులు కోద్దామని వెళ్ళాను. చూసారండి చెట్లు అయితే ఎంత పచ్చగా నిండుగా కనిపిస్తున్నాయో. అంటే ఉట్టప్పుడు కంటే కూడా వర్షం పడినప్పుడు చాలా బాగుంటాయి ఇవైతే. అంటే అంటారు కదా, మనం పోసిన నీరేమో పోతపాల్లాగా, వర్షం పడిన నీళ్ళేమో తల్లిపాల్లాగా అంటారు కదా. నిజంగా అన్నట్టే అలాగే కనిపిస్తాయండి చెట్లయితే. కాసేపు అలా వెళ్ళి ఉదయాన్నే చెట్ల దగ్గర చూసి రావడం వల్ల మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడ మీకు ఈ వీడియో షేర్ చేయడానికి కూడా కారణం అదే. ఏదో ఒక పని చేస్తూ హడావుడిగా ఇంట్లో ఏదో ఒక టెన్షన్లో ఉంటూ ఉంటాం కదా. ఇలాంటివి ఏంటంటే పచ్చని చెట్లు కానీ ఇలా చూసుకుంటా ఉన్నాం అనుకోండి, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఉదయాన్నే చిన్నుకి బాక్స్ పెట్టి కాలేజ్కి పంపించేసిన తర్వాత కాసేపు ఇలాగా చిన్న బౌల్ కానీ ప్లేట్ కానీ పట్టుకుని ఇంకా మొక్కల దగ్గరికి వెళ్తానండి. పువ్వులు కోసుకుని కాసేపు వాటి దగ్గర చూసుకుంటూ ఒక అరగంట అయినా అలా ఉన్న తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చి మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. ఏంటంటే ఉదయం లేచిన దగ్గర నుంచి పడిన కష్టం అంతా కూడా ఈ మొక్కల దగ్గర కాసేపు కూర్చునేసరికి నా మైండ్ అయితే చాలా ఫ్రీ అయిపోతుంది. నాకే కాదు చాలా మందికి ఇలా అనిపించవచ్చు కదా. దేవుడికి చక్కగా ఇలా పువ్వులు కోసుకొచ్చినట్టు ఉంటుంది, అలాగే మన మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుంది. అంటే కాసేపు అండి మన కోసం మనం ఆ టైంని కేటాయించుకోవడం అంతే. ఆ టైంని కూడా వేస్ట్ చేయకుండా ఇలా దేవుడికి పువ్వులు అవి కోసుకుంటూ చక్కగా మొక్కల్లో కాసేపు తిరుగుతూ ఉంటానన్నమాట. ఇంకా మిగిలిన పనులన్నీ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత చేసుకుంటాను.
ఇలా మన మనసంతా ఫ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చి పని చేసుకున్నా కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి. ఇంకా తర్వాత పూజ చేసుకుని ఇంట్లో వంట ఇవన్నీ చేసుకుంటాం కదా, ఇంకా మైండ్ అంతా రిలీఫ్ అయిపోతుంది అనమాట. నేనైతే ఈ మధ్యకాలంలో బయట పువ్వులు ఎక్కువగా కొనట్లేదండి. ఇంట్లోనే చిన్న చిన్న పూలు అవి వచ్చేస్తున్నాయి కాబట్టి కోసేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఈ నందివర్ధనాలు ఇవి మా వానస్ వండి చెట్లు, అవి కూడా పూలు ఎక్కువగా పోస్తున్నాయి, వాళ్ళు కొయ్యరు, అందుకని ఇంకా నేనే కోస్తూ ఉంటాను. అందుకే ఇంకా బయట నుంచి పువ్వులు కొనాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికి రావట్లేదు. ఇంట్లో ఉన్న పూలే సరిపోతున్నాయి అన్నమాట. అలా దేవుడికి పెట్టినా కూడా ఒక 4-5 కలర్స్ ఉన్నాయి కాబట్టి నిండుగా కనిపిస్తుందండి. ఇంకా తర్వాత దేవుడికి పూజ కూడా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం వంట చేయాలి కదా, అత్తయ్య కోసం అని చెప్పి బీరకాయ కూర చేస్తున్నాను. రైస్ కూడా వండేసానండి. ఇంకా తర్వాత మాకొచ్చి ఈరోజు ఈయన ఫ్రాన్స్ తీసుకొచ్చారండి. దాన్ని పులావ్ చేసి కర్రీ చేయమంటే ఇంకా అదైతే స్టార్ట్ చేశాను. అత్తయ్య వంట అయిపోయిన తర్వాత మా వంట స్టార్ట్ చేశాను అనమాట. ఏంటంటే అత్తయ్య నాన్ వెజ్ తినరు, అలాగే పత్తిని కూడా చేయాలి కదా, బీరకాయ కూర చేశాను. ఇంకా నేను పులావ్కి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకున్నాను. ఈ ఫ్రాన్స్ పులావ్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చికెన్ బిర్యానీ కంటే కూడా బాగుంటుంది. దీంట్లో నేను హోల్ గరం మసాలా వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను ఫ్రాన్స్ని రెడీ చేసి పెట్టుకున్నానండి. అంటే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఒక 50% ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలాగా పులావ్కి అలాగే కర్రీకి కావాల్సిన మసాలాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే ఇది ఎక్కువ స్పైసీగా ఉంటుందండి. దీంట్లో కొబ్బరి, గసగసాలు, కొద్దిగా జీడిపప్పు అవి వేస్తాం కాబట్టి కమ్మగా ఉంటుంది. ఎక్కువ స్పైసీగా అయితే ఏమి ఉండదు. కావాలంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసి స్పైసీగా కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడైతే ఎక్కువ స్పైసీ చేయట్లేదు. ఇలాగ ఈ పేస్ట్ కూడా వేసిన తర్వాత దీన్ని ఫ్రై చేస్తున్నాను. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి రుబ్బిన పేస్ట్ అండి ఇది. ఇది పచ్చిదనం అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చినంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి చూడండి, ఇదంతా వేసిన పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకు వదిలింది కదా. ఇప్పుడు నేను ఫ్రాన్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను అన్నాను కదా, వాటిని కూడా సగం వేసి ఇలా ఒకసారి మగ్గిస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే పక్కన నేను ఆల్రెడీ వాటర్ని బాయిల్ చేసి పెట్టాను. ఆ వేడి నీళ్ళని ఈ మసాలాలో వేసేసి ఒక్క పొంగు వచ్చిన తర్వాత రైస్ కూడా వేసేసి కొంచెం సాల్ట్ చెక్ చేసుకుని మూత పెట్టేస్తే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇంకొక స్టవ్ మీద రొయ్యల కర్రీ కూడా చేస్తానండి. అంటే ఇది కొంచెం గ్రేవీ టైప్లో, అంటే కుర్మా టైప్లో వస్తుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కొంచెం కుర్మాలా గ్రేవీలా వస్తుంది కాబట్టి కొంచెం సరిపోతుంది బాగానే. అంటే France curry అనేసరికి మనకి ఎంత చేసినా కొంచెమే కనిపిస్తుంది కదా, ఇది గ్రేవీలా చేసేసరికి కర్రీ కూడా కాస్త మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా పులావ్ కూడా రెడీ అయిపోయిందండి, France curry కూడా రెడీ అయిపోయింది. ఇక భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో గోరింటాకు ఉందండి, మొన్న తీసుకొచ్చిందనమాట. అదే మీకు వినాయక చవితి రోజు క్లీన్ చేసి చూపించాను చూసారా, ఆ రోజు నేను ఇంకా రుబ్బలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టే ఉంచాను. అది కూడా రుబ్బు పెట్టేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ గోరింటాకు మిక్సీలో వేసేటప్పుడే కొంచెం చింతపండు, కొంచెం పంచదార, అలాగే 2 లవంగ మొగ్గలు కూడా వేసి రుబ్బుతున్నానండి. అలాగే గోరింటాకు మొత్తం కూడా ఒకేసారి వేయట్లేదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుతున్నాను. లాస్ట్ టైం ఇలాగే తెలియక ఒకేసారి వేసేసరికి బ్లేడ్ విరిగిపోయిందండి. అందుకని ఎప్పుడు కూడా పెద్ద గిన్నెలో వేయను, అలాగే చిన్న గిన్నెలో కొద్ది కొద్దిగా వేసి రుబ్బుతాను. అప్పుడు ఏంటంటే ఫాస్ట్గా నలిగిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదనమాట. ఇక తర్వాత గోరింటాకు అది పెట్టేసుకున్నామండి. ఇక ఈవినింగ్ వచ్చి చెట్టుకొచ్చిన విరజాజి పూలు అయితే కోసాను. కోసేసి ఇవి కూడా కట్టేస్తున్నాను. ఈరోజు Full day vlog అయితే ఇదండి. ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.